అందరికీ నమస్కారం Welcome to Telugu Wallet IPL twenty twenty five తొలి మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ అండ్ బెంగళూరు జట్టు డిఫెండింగ్ ఛాంపియన్స్ కోల్కతా నైట్ రైడర్స్ అయితే తలపడబోతుంది ఈ రెండు జట్ల మధ్య ఈ మ్యాచ్ అనేది మార్చి ఇరవై రెండున జరుగుతుంది అయితే బెంగళూరు ఫ్రాంచైజీ తన తొలి ఐపీఎల్ టైటిల్ను గెలుచుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తోంది కానీ ఆ జట్టు ఇప్పటి వరకు పదిహేడు సీజన్లలో ఈ టైటిల్తో కుప్పకూలిపోయింది అయితే పద్దెనిమిదవ సీజన్లో మాత్రం ఆటగాళ్ళు ఎలాంటి ప్రదర్శన ఇస్తారో చూడాలి మరి ఇక ప్రతి ఐపీఎల్ సీజన్లో అభిమానుల నుంచి జట్టుపై ఓ అంచనాలు అనేవి చాలానే ఉంటాయి అయితే ఈ జాబితాలో మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ అగ్రస్థానంలో ఉన్నాడు రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో విరాట్ కోహ్లీ ఆరెంజ్ క్యాప్ విజేత ఇటువంటి పరిస్థితుల్లో ఈసారి కూడా కోహ్లీ నుంచి అదే అంచనాలు ఉన్నాయి ఇక ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు అతను చాలా సీజన్లలో ఓపెనింగ్ కూడా చేశాడు కానీ ఈసారి దేవదత్ పడికల్ ఈ పాత్రను పొందొచ్చు అంటున్నారు విరాట్ మూడవ స్థానంలో ఆడొచ్చు అని రెండు వేల ఇరవై అండ్ రెండు వేల ఇరవై ఒకటి ఐపీఎల్లో మాత్రం పడికల్ ఆర్సీబీ తరపున అద్భుతాలు చేశాడు ఇటువంటి పరిస్థితుల్లో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ ఫిల్ సాల్ట్తో కలిసి పడికల్ ఓపెనింగ్ చేయొచ్చు అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో అయితే సాల్ట్ను ఫ్రాంచైజీ అనేది పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్లకు అంటే పదకొండు కోట్ల యాభై లక్షలు కొనుగోలు చేసిందనమాట ఇటువంటి పరిస్థితిలో విరాట్ కోహ్లీ మూడవ స్థానంలో ఆడొచ్చు అతని తర్వాత కెప్టెన్ రజత్ పాటిదార్ బరిలోకి దిగు దిగొచ్చు అంటే అంచనాల ప్రకారం అనమాట బట్ ఆ తర్వాత Liam living stone Jacob Bethell and Tim David Jitesh Sharma Krunal Pandya and Romario షెఫ shepherd అనే వాళ్ళు వీళ్ళ వంతు అనేది తర్వాత రావచ్చేమో అనుకుంటున్నారు అండ్ పేస్ అటాక్ గురించి చెప్పాలి అంటే ముఖ్యంగా పన్నెండు పాయింట్ ఐదు సున్నా అనమాట పన్నెండు కోట్ల యాభై లక్షలు కొనుగోలు చేసిన జోష్ హజిల్వుడ్ అనే ఆయన ఈ పాత్రలో కనిపిస్తాడు సో నెక్స్ట్ చూసుకుంటే అతనితో పాటుగా భారత్ పేసర్ భువనేశ్వర్ కుమార్ కూడా కనిపిస్తాడు ఇక భువికి చాలా అనుభవం ఉంది కాబట్టి ఆర్సీబీ అతనిపై చాలా ఆశలు పెట్టుకుంటుంది వీరితో పాటుగా ఇక లైన్లో ఉన్న వాళ్ళు ఎవరు అంటే యష్ దయాల్ అండ్ రసిక్ అండ్ సలాందార్ కూడా వీళ్ళు లైన్లో ఉన్నారు నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే స్పిన్నర్ల జాబితాలో ఎవరున్నారు అంటే సుయాష్ శర్మ ఉన్నాడు అండ్ స్వప్నిల్ సింగ్ ఉన్నాడు ఇక టీం విషయానికి వస్తే దేవదత్ పడికల్ Phil Salt and Virat Kohli and next చూసుకుంటే రజత్ పాటిదార్ and Liam living stone Jitesh Sharma Krunal Pandya Romario shepherd and Bhubaneswar Kumar Josh Hazlewood and Yash Dayal వీళ్ళు మాత్రం ఇప్పుడు ప్రస్తుతం టీంలో ఉన్నారనమాట సో వీళ్ళు ఎలా ఆడితే బెటర్గా ఉంటుంది ఎలా కప్పు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారు మీరు కూడా కామెంట్ చేయండి.